ప్రతి ఒక్కరికి మనకి గతము, భవిష్యత్తు అన్నీ ఉంటాయి. మన గతం అనేది ఒక వేస్ట్ పేపర్ లాంటిదండి. గతంలో జరిగినవన్నీ వదిలేయాలి, పట్టించుకోకూడదు. ప్రస్తుతము ఒక న్యూస్ పేపర్ లాంటిది. అంటే ఈరోజు మనకి న్యూస్ అంతా వస్తుంది ఈరోజు ప్రజెంట్ పేపర్లో, అవన్నీ చదువుతాం. అలాగే ప్రస్తుతం అనమాట. ఈరోజు మనం ఏం చేయాలి, ఏం జరుగుతోంది ఆలోచించాలి. నెక్స్ట్ భవిష్యత్తు ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. మనం చదువుకునే ఎగ్జామ్ హాల్కి వెళ్ళాక క్వశ్చన్ పేపర్లో ఏముంటుందో తెలియదు, అది చదువుకుంటాం, చదువుకొని దానికి సమాధానాలు రాస్తాము. అలాగే ఈ భవిష్యత్ అనేది ఎలా ఉంటుంది అని కొన్ని ప్రణాళికలు రాసుకోవాలి. ఏం చేయాలి, ఎట్లుండాలి రాసుకుంటే జీవితం చాలా బాగుంటుంది. అలా ప్రణాళిక లేకుండా ఉంటే ఏమవుతుంది తెలుసా? జీవితము ఒక టిష్యూ పేపర్. టిష్యూ పేపర్ ఏం చేస్తాం మనం? తినేసి ఇట్లా చూసేసుకొని ఇట్లా లేపితే ఫేస్ చూసుకొని పడేస్తాం. అదొక టిష్యూ వేస్ట్ పేపర్. అలా కాకుండా భవిష్యత్ ప్రణాళికలు వేసుకొని అందరు చక్కగా ఉండాలి. ఏమంటారు?